సీఎం కప్ క్రీడా పోటీల్లో క్రీడాకారుల మధ్య ఘర్షణ చెలరేగింది. ఒకరినొకరు కొట్టుకునే స్థాయిలోకి గొడవ వెళ్లింది. మద్దూరు, హుస్నాబాద్ జట్లకు చెందిన అభిమానులు, క్రీడాకారులు ఒకరిపై ఒకరు కుర్చీలను విసిరేసుకున్నారు. సీఎం కప్ క్రీడల్లో భాగంగా సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో జరుగుతున్న క్రీడా పోటీల్లో గురువారం కబడ్డీ ఫైనల్ మ్యాచ్ హుస్నాబాద్- మద్దూరు జట్ల మధ్య జరిగింది. మ్యాచ్ ప్రారంభానికి ముందు ఆటగాళ్లు క్రమశిక్షణ లేకుండా ఒకరికొకరు స్లెడ్జింగ్కు పాల్పడడంతో ఆవేశానికి లోనయ్యారు. ఈ మ్యాచ్లో హుస్నాబాద్పై మద్దూరు జట్టు విజయం సాధించింది. అంతకుముందు మద్దూరు జట్టుపై హుస్నాబాద్ కబడ్డీ జట్టు ఆటగాళ్లు అనుచిత వ్యాఖ్యలు చేశారని మద్దూరు క్రీడాకారులు అంటున్నారు. ఈ క్రమంలో మద్దూరు ఆటగాళ్లు తమ మ్యాచ్ గెలిచి సత్తా చాటామని వ్యాఖ్యానించడంతో మ్యాచ్ ముగిసిన అనంతరం ఇరు జట్ల ఆటగాళ్లు ఒకరినొకరు దుర్భాషలు ఆడుకోవడంతో గొడవ ప్రారంభమైంది. దీంతో ఇరు జట్ల ఆటగాళ్లు కుర్చీలతో కొట్టుకున్నారు. గొడవ పెద్దదిగా మారింది. ఈ గొడవలో హుస్నాబాద్ కోచ్ నాగరాజు తలకు దెబ్బలు తగిలి రక్తస్రావమైంది. పోలీసులు వచ్చి క్రీడాకారులను, అభిమానులను చెదరగొట్టారు. పోలీసులు, క్రీడా ఉపాధ్యాయులు, హుస్నాబాద్, మద్దూరుకు చెందిన నాయకులు ఇరు జట్ల ఆటగాళ్లను సముదాయించారు. అనంతరం నిర్వాహకులు ఇరు జట్లకు బహుమతులను అందజేశారు.
కబడ్డీ ఆడుతుంటే ఈ మద్దూరు టీంకు మా టీంకి అయితే నేను వెనుకున్నా కోచ్, హుస్నాబాద్ కోచ్గా ఉంటే మాట మీద మాట అబ్బాయిలు ఏమన్నారంటే దమ్మున్న మేము మొగోళ్ళం, మేమే గెలిచినామని తొడలు కొట్టుకుంటూ మాట్లాడితే ఏంద్రా ఏంద్రా అని దగ్గర పోతే చైర్లు కుర్చీలు తీసుకొచ్చి మమ్మల్ని కొట్టారు. చాలామంది తమ్ముళ్ళకి దెబ్బలు బకెట్తోని వాళ్ళు మద్దూరు.
ఎవరు అన్నా అన్నా మద్దూరు.
మద్దూరు.
మీది ఎక్కడ?
మాది హుస్నాబాద్.
మరి కోచ్ వాళ్ళు ఎవరు పీటీలు పట్టించుకోలే?
ఎవరు పట్టించుకోవాలి, అందరూ వచ్చి కుర్చీలు గిర్చీలు పట్టుకొని వచ్చి కొట్టారు.
ఏమంటారు వాళ్ళు?
నిన్న ఇదే విద్వేషం జరిగింది. నిన్న మా ఇంకో టీం ఆడుతుంటే ఇదే గొడవలలో పడి.